కరీంనగర్ నగరానికి చెందిన నిరుపేద యువతి వివాహానికి సుమారు 15,000 రూపాయల విలువ చేసే పుస్తే మెట్టలను వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల వాసవి, కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కన్నాకృష్ణ చేతుల మీదుగా నిరుపేద యువతి వారి కుటుంబ సభ్యులకు పుస్తే మట్టలను అందజేశారు. ఈ కార్యక్రమము టవర్ సర్కిల్లోని హరిహర జ్యువెలర్స్ షాప్లో జరిగింది. ఈ సందర్భంగా వాసవి ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ వాసవి ట్రస్ట్ ద్వారా నిరుపేద యువతి వివాహానికి పుస్తే మట్టలను అందించడం సంతోషదాయకరమన్నారు. వాసవి ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలను చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో Vasavi Kanyaka Parameshwari trust chairman Chittumala Srinivas, Vasavi trust ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్, కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కన్నకృష్ణ, ఆవోప జిల్లా అధ్యక్షులు కొమరవెల్లి వెంకటేశం, మహాసభ కోశాధికారి పడకంటి శ్రీనివాస్, జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు జీడిగే సాయికృష్ణ, ప్రధాన కార్యదర్శి ఆకుల మహేర్, వైశ్య సేవా కేంద్రం డైరెక్టర్ రామిడి శ్రీధర్, డైరెక్టర్లు పల్లెల కిరణ్, చిట్టుమల్ల వేణుగోపాల్, తోడుపునూరి తిరుపతి, సంకష్ట కనివరర్ రాచమల్ల భద్రయ్య, పలువురు ట్రస్టు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వాసవి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక దళిత అమ్మాయికి వారి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా వారికి పుస్తే మట్టలు అందజేయడం అనేది వాసవి ట్రస్ట్ తీసుకున్న నిర్ణయం చాలా గొప్ప నిర్ణయం. ఎందుకంటే కేవలం ఆర్యవైశ్యులకే కాకుండా సమాజంలో ఉన్న అందరికీ కూడా మనకు తోచిన విధంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ వాసవి ట్రస్ట్ తీసుకున్నది. ఈ వాసవి ట్రస్ట్ తీసుకునే కార్యక్రమానికి వాసవి ట్రస్ట్ అధ్యక్షులు చిట్టుమల శ్రీనివాస్ గారు మరియు వారి బృందానికి కూడా హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ ఇంకా ఎన్నో కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోవాలని వారిని మా వాసవి మాత ఎల్లప్పుడూ ఆశీర్వదించాలని కూడా నేను కోరుకుంటున్నాను.
ఈరోజు మా కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కన్నకృష్ణ గారి జన్మదినం. మరి వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఒక దళిత పేద అమ్మాయి సిరి అనే అమ్మాయి మరి ఇంటర్ వరకు చదువుకుంది. ఆ అమ్మాయి వివాహం రేపుంది. మరి వారు పేదలు కాబట్టి వారికి వివాహం సందర్భంగా పుస్తే మట్టెలు ఇవ్వమని వాయుపుత్ర సేవా సమితి అధ్యక్షులు దండు మది గారి సూచన మేరకు, అదేవిధంగా గాంధీ రోడ్డు పెద్దలు కుమరయ్య గారి సూచనల మేరకు ఈరోజు ఈ పేద అమ్మాయి వివాహానికి 15,000 రూపాయల విలువ కలిగిన పుస్తే మట్టెలను మా జిల్లా మహాసభ అధ్యక్షులు కన్నకృష్ణ గారి చేతుల మీదుగా వారికి అందించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం లోపల పాల్గొన్న వైశ్య ప్రముఖులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.